దోస్తు మేరా దోస్త్. ఓ వాన నీళ్ళు, వర్షం నీళ్ళు ఇక్కడ కలిసి ఉన్నాయి, జాగ్రత్త వెళ్ళాలి. ఓ అబ్బా, కాలు గుంజి పాడైతున్నాయి. ఓ పో, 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 పో. ఆ. అప్పుడు నుంచి అయితే బాధ లేదు, వాడి నుంచి తప్పించుకొని వచ్చినాను. ఇక్కడ నిమ్మలంగా కూర్చుంటాను. అగో ఈ నీళ్ళైతే చాలా సమ్మగా ఉన్నాయి, హాయిగా ఉన్నాయి, చూస్తుంటే సంతోషంగా ఉంది. వాడు నాకు అప్పు కాక ఇచ్చిండా? ఆ? అదే అప్పు తీసుకుంటలేడు ఆడు. తీరా ఆగితే ఏమైంది, ఏదో దానికి దారం కట్టినట్టు రోజు ఫోన్ చేసుడు, రోజు ఇంటి చుట్టూ తిరుగుడు, ఇదేం నచ్చలేదు నాకు. మస్తు మంది ఇస్తున్నారు కానీ నేను తీసుకోలేదు, ఎందుకంటే మనకు తెలిసినోడు మంచోడు ఎప్పటికే తీసుకున్నా. అవును, వాని దగ్గర ఉండేపటికే ఇచ్చిండు. ఆ? నా దగ్గర వీటి ఉన్నాయి పైసలు చూసుకో, 500-600 ఉన్నాయి, ఇప్పుడు మటుకే సరిపోతాయి. ఇంకా రేపు రేపు చూసాము. వాడు ఏమ నిజంగానే వచ్చిండు. ఓ అబ్బో.
ఏయ్,
ఆ? ఓ.
ఎటు తప్పించుకపోతానవా? ఆ?